ఇక అన్నమయ్య జిల్లా రాజంపేట రోడ్డు ప్రమాదంలో గాయపడిన బాధితులను మంత్రి జనార్దన్ రెడ్డి పరామర్శించారు. క్షతగాత్రులకు జరుగుతున్న చికిత్సపై వైద్యులను ఆరా తీశారు. ఇక మెరుగైన వైద్యం అందించాలని హాస్పిటల్ యాజమాన్యానికి ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి జనార్దన్ రెడ్డి తెలిపారు. రెడ్డిపల్లి చెరువు కట్టపై ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నం చేయడం వల్లే ప్రమాదం జరిగిందన్నారు. ప్రమాదానికి గల కారణాలపై పూర్తి విచారణ చేపడతామని ఆయన వెల్లడించారు.
ఉన్న వారిని కూడా ఇక్కడ ఎవరైతే హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాటికి జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో వారి మీద కూడా శ్రద్ధగా తీసుకోమని చెప్పి సూపరింటెండెంట్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చాము. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూడా మేమందరం కూడా వచ్చాము. ఇది కూడా వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా భవిష్యత్తులో ఇట్లాంటివి జరగొద్దని కూడా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా ఈ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతాము అనేది కూడా ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చి ఆ ప్రభుత్వాలను ఏదో ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వం ద్వారా నివేదిక కూడా పంపించి డాక్టర్ గారికి ఎందుకు జరిగినా ఈ విధంగా చెప్పి కలెక్టర్ గారు కూడా ఆల్రెడీ జరిగినట్టు మీద సమాచారం తెప్పించుకోవడం జరిగింది. పోలీసు వారు కూడా సమాచారం తెప్పించుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా తీసుకొని వారికి వీలైనంత వరకు ప్రభుత్వం తరఫున ఏ విధంగా సహాయం చేయగలమో చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ కుటుంబాల మీద ప్రగాఢ మేమందరం కూడా ముఖ్యమంత్రికి ప్రభుత్వం తరఫున కూడా సానుభూతి.